Praise lord అందరికీ. మనం చాలాసార్లు ప్రయాణం చేసినప్పుడు లేకపోతే స్నేహితుల కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు చాలా అలసట వస్తుంది. ఒకవేళ వాహనాలు మనం ప్రయాణం చేసినప్పుడు వాహనాలు ఆలస్యమైనా సరే వాటి కోసం ఎదురు చూసి చూసి అలసిపోతాం, అలసట వస్తుంది, నీరసం అయిపోతాం, బలహీనం అయిపోతాం. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనంలో, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఈ లోకంలో దేనికోసం ఎదురు చూసినా మనం బలహీనం అయిపోతాం, నీరసం వస్తుంది, అలసిపోతాం. కానీ దేవుని కోసం ఎదురు చూస్తే మనం నూతన బలము పొందుకుంటామంట. అందుకని దేవుని కోసం ఎదురు చూసి నూతన బలముతో దేవాతి దేవుడు మనందరిని నింపి సదాకాలము నడిపించునుగాక. ఆమేన్.